మీనాక్షి నువ్వు నాకు రాసిన లెటర్ చూసి నాకంటే ఎక్కువ ఆడే సంతోషపడ్డాడు తెలుసా ఏరా మేము భయపడిపోతుంటే ప్రేమ కోసం దేనికైనా తెగించాలని దగ్గరుండి మమ్మల్ని మోటివేట్ చేశాడు ఎంత కట్టమైనా ప్రేమి పిల్లలకి దగ్గరుండి హెల్ప్ చేయాలి మా డ్యూటీని మాకు గుర్చేసాడు మనం ఇష్టపడిన అమ్మాయి వేరే వాడిని లవ్ చేసిందని తెలిస్తే ఎవరైనా హర్ట్ అవుతారు కానీ నువ్వు హెల్ప్ చేసా గ్రేట్ అన్నయ్య అదేంటండి నా లవ్ స్టోరీ మీకు అంత కామెడీ గా అనిపిస్తుందా నేనంత ఎమోషనల్ గా నా స్టోరీ చెప్తే అలా నవ్వుతారు సారీ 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 యాక్చువల్లీ దాని గురించి నేను వచ్చాను చందు నాకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది మళ్ళీ అంటారు సరే రేపు కలుద్దాం టెన్ థర్టీ సేమ్ ఓకే షో కదా బాయ్ మీటింగ్ క్యాన్సిల్ అయిందని నీకెలా తెలుసు నేను వినలేదండి వినపడిపోయింది వెళ్దాం అండి ప్లీజ్ అండి అది చూడండి మేడం ఏంటిది చందు మీరు చేసిన పెద్ద హెల్ప్కి చిన్న థ్యాంక్స్ మేడం ఈ ఆఫీస్ నుంచి గవర్నమెంట్ ఫండ్ ఏం లేదా చాలా సార్లు ట్రై చేసాం మేడం అప్లికేషన్ కూడా పెట్టాం కానీ ఎవరో పట్టించుకోలేదు నాకు ఇంకా అర్థం కాని ఏంటంటే ఈ కరెన్సీ నోట్లన్నీ ప్రింట్ చేసేది గవర్నమెంటే కదా మాలంటోళ్ళు కోసం ఇంకో రెండు కాట్ల ఎక్స్ట్రా ప్రింట్ చేస్తా సొమ్మని అరిగిపోతుందా ఉద్దరేంటి మేడం ఒకటే నవ్వులు ఏకేకలం పక్కపక్కలం నాతో ఉంటే అసలు టైం తెలియట్లేదంట అరే రెండు మూడు మీటింగ్లకి చాలా క్లోజ్ అయిపోయిందిరా కానీ దీన్ని ముందుకెళ్ళా తీసుకెళ్లాలా ఏం అర్థం కావట్లేదురా అంటే ఎప్పుడు కాలాలి ఎలా కాలి ఏం చెప్పకుండా వెళ్ళిపోయిందిరా అమ్మాయిలు ఏ విషయంలో క్లారిటీగా చెప్పరు బట్ యూ డోంట్ వరియా ఐ విల్ టేక్ కేర్ ఏంట్రా ఎప్పుడు పడద పడదంటావు ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నావు పదేళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అయ్యో అప్పట్లో అమ్మాయిని ట్రై ఉంటే బాగుండు పడేదేమో అనే బాధ చాలా భయంకరంగా ఉంటుందిరా దానికన్నా ఓ నాలుగు రోజులు ట్రై చేసాం కానీ పడలేదు అన్న క్లారిటీ బెటరు ఓ నాలుగు రోజులు అమ్మాయితో తిరిగితే నీకు ఆ క్లారిటీ వచ్చేస్తుంది ఐఎమ్ హ్యాపీ ఏ పోరా మీకు ఎలాగో పడదు త్వరగా తాగే రేపు అసలే వర్క్ ఫ్రం హోమ్ చేర్స్ బా చ ఐదు నిమిషాలు ముందు వచ్చి ఉంటే బాగుండేది క్లూస్ వాళ్ళు దింపారు మళ్ళీ మీ వల్లే లేట్ మా వాళ్ళు లేట్ అండి కెమెరాలు ఆఫీస్లో పెట్టి తాళా చేసుకుంటారు ఎల్లి తెచ్చుకునే సరికి లేట్ అయింది మీరు మేకప్ల వల్ల లేట్ అయినప్పుడు నవ్వుతా మాట్లాడతారు ఇలాంటప్పుడు సీరియస్ రిజి మార్నింగ్ మేడం ఏమి పేరు అండి వారం రోజులు ఫోన్ కూడా ట్రై చేస్తున్నాను లిఫ్ట్ చేయరండి మేడం నువ్వేంటి ఆఫీస్కి వెళ్ళలేనండి మీరు ఏదో గేస్ పని మీద ఇక్కడ ఉన్నారని పరిగెత్తికొచ్చాను వర్క్ లో ఉన్నా తర్వాత మాట్లాడుతూ అర్జెంట్ మేడం ప్లీజ్ మేడం అలా అనుకోండి మేడం మీరు కాబట్టి ఎవరు హెల్ప్ చేయలేరు మేడం ఏమైంది ఇవాళ మా బాస్ సినిమా రిలీజ్ అండి ఎంత ట్రై ప్రదేశం టికెట్లు దొరకట్లేదండి మీరు జర్నలిస్ట్ కదా ఒక ఫోన్ చేస్తే టికెట్లు ఇచ్చేదాన్ని బాల్ గడి చెప్పాడండి ప్లీజ్ అండి ప్లీజ్ అండి ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం చందు ఇక్కడ సిచువేషన్ ఏంటో తెలుసా మీరు నా సిచువేషన్ అర్థం చేసుకోవట్లేదండి ఎంత ఎమర్జెన్సీ అండి అవతల చోటు పడు టికెట్లు కావాలి ఒకటి సార్ ఒకటి సార్ ఒకటి చాలా ఇదిగో ఈ బ్యాగ్ వేసుకొని నా అసిస్టెంట్ అని చెప్పి నా వెనకాల వచ్చే సినిమా చూపిస్తా చూపిస్తాను ఎక్కడ సార్ కు షో ఇక్కడే ల్యాబ్ లో అంటే మూర్తి గారు ఫ్యాన్సింగ్ కదండి ఫస్ట్ షో చూడకపోతే తల తీసేసినట్టు అక్కడ ఆల్రెడీ తీసారు చూడు మేడం ఫేస్కి లైట్ లేదు మీరు ఇక్కడ చూసుకోండి ఏసీపీ వచ్చారు వెళ్ళి కలిసి వస్తాను ఓకే మేడం ఇది భయపడ్డావా శవాన్ని చూసి భయపడక్కర్లేదు శవం మటర్లు మానభంగాలు చేయదు ఈ చుట్టూ ఉన్నారు చూసేవా జనాలు వాళ్ళే డేంజర్ వాళ్ళే ఇవన్నీ చేసేది చాలా కొంచెం శవం కోఆపరేట్ చేస్తే బలే వచ్చేది ఫోటో శవం కోఆపరేట్ చేయడం ఏంటండి మరి లేకపోతే ఇది ఫేస్బుక్ లో ఫోటో పోస్ట్ చేయడానికి అనుకున్నావా జిల్లా ఎడిషన్ ఫ్రంట్ పేజీలో లో లక్ష మంది చూస్తారు చచ్చేవాడేది అడిచి అవ్వకుండా ఇటు తలబెట్టుకొని చచ్చాడు నరికిన తర్వాత రౌండే వేసి అడిపాడి చావచ్చుగా చచ్చేవాడు కోసం ఫోజిస్తాడు ఏంటి సార్ చనిపోయిన వ్యక్తి దగ్గర ఒక పెద్ద బ్యాగ్ దొరికింది బ్యాగ్ నుండి క్యాష్ ఉంది ఈ హత్యకు ఈ క్యాష్కు ఏమైనా సంబంధం ఉందా ఉందనే కోణంలో విచారణ జరుపుతున్నాం ఐ విల్ కీప్ అప్డేటింగ్ యూ థ్యాంక్ యూ మూర్తి గారు విక్టమ్ హౌస్ లో క్యాష్ దొరికిందంట మీరు వెళ్ళి ఫోటోస్ తీసుకోండి నేను చందుతో డ్రాప్ అయిపోతా ఓకే కమ్ బాయ్ ఇదే క్రైమ్ సీన్ చూడడం ఫస్ట్ టైం కదా బ్లడ్ డెడ్ బాడీ కొంచెం డిస్టర్బింగ్ గానే ఉంటుంది

మామూలు బట్టలు పెట్టుకునే బ్యాగ్ గ్రీన్ కలర్ మూర్తి గారు మేడం క్యాష్ బ్యాక్ ఫోటో తీసారా తీసాను మేడం వాట్ కలర్ గ్రీన్ కలర్ మేడం హలో మేడం మళ్ళీ ఫోన్ చేస్తా ఎక్కడ చూసావు భారత్ మిల్స్ దగ్గర మేడం ఆ రోజు ఆగస్ట్ ఫోర్టీన్త్ నేను ఆఫీస్ నుంచి తిరిగి వస్తుంటే బండి అయిపోయింది ఏంట అని చూస్తుంటే పెద్ద వెహికల్స్ ఆన్ నేను చూసావా చూసాను మేడం ఆ ముగ్గురిని చూస్తే గుర్తుపడతావా గుర్తుపడతాను మేడం ఇక్కడ ఉన్నానని చెప్తే చాలా తెలియదుడేమో చేసి చూద్దాం హలో ఎరా బాబా నేను ఎక్కడ ఉన్నా చెప్పుకో నువ్వు ఎక్కడ ఉన్నావు నీకే తెలియపోతే నాకెళ్ళ తెలుతుందిరా అలా కాదురా బర్త్డే అని చెప్పి శశిరేఖ దగ్గరికి కేక్ ఇద్దాం వచ్చాను రే ఇలా బర్త్డే కేకులు వినాయక చవితికి కుడుములు దీపావళికి మతాబులు ఇన్ని తీసుకెళ్ళినా మా అమ్మాయి నీకు పడదు ఏడు సేవలే శశిరేఖ గారు శశిరేఖ మేడం

ఏమైందిరా గారికి ఆల్రెడీ పెళ్ళి చిన్న బాబు కూడా ఉందిరా ఏజంతా నాకేం తెలుసురా ఒక ఐదారు ఉంటాయేమో అయినా పడదు ఏంటి చందు మళ్ళీ కొత్త సినిమా రిలీజ్ అయిందా ఈరోజు నాది రిలీజ్ డేట్ అండి మై బర్త్డే ബർത്ത്ഡേ മാത്രം മേലും നമ്മ ഹാപ്പി నేను బంగారం బాగున్నావా బాగున్నాను బాబా డబ్బులు అరేంజ్ అయ్యాయా లోన్ అప్లై చేశాను అరేంజ్ అవగానే తీసుకొచ్చేస్తాను ఎన్ని రోజులు ఆదివారం గంట అరగంట అని చెప్పి ఒకేసారి అమౌంట్ మొత్తం ఇచ్చి పాపని పర్మనెంట్ గా తీసుకెళ్ళచ్చు కదా ట్రై చేస్తున్నాను